గ్రామాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఎంపీపీ చింతంరెడ్డి పద్మావతి అన్నారు. సీతారామపురం మండల పరిధిలోని పలు గ్రామాల్లో ముప్పై ఐదు లక్షలతో సీసీ రోడ్లు, రచ్చబండ, అరుగుల నిర్మాణ పనులకు ఎంపీపీ చింతంరెడ్డి పద్మావతి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ మండలంలోని పద్నాలుగు పంచాయతీల పరిధిలో జనరల్ ఫండ్ నిధులు రెండు పాయింట్ ఇరవై కోట్లు రావడం సంతోషంగా ఉందన్నారు. అందులో భాగంగా ముప్పై ఐదు లక్షలతో పలు గ్రామాల్లో సీసీ రోడ్లు, రచ్చబండ, అరుగులు నిర్మాణాలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. మండలంలోని ప్రతి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరిచేందుకు కృషి చేస్తానని తెలిపారు. త్రాగునీరు, పారిశుద్ధ్యం, రోడ్లు వంటి మౌలిక సదుపాయాలు త్వరిత తగిన నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేసి అందుబాటులోకి తెచ్చేలా చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల అధ్యక్షుడు చింతంరెడ్డి సుబ్బారెడ్డి, వెంకటరెడ్డి, బ్రహ్మయ్య, బాలినేని మాబయ్య, సర్పంచ్ దుగ్గయ్య తదితరులు పాల్గొన్నారు.
మండలం అభివృద్ధికి నా సాయశక్తిలా కృషి చేస్తున్నాను. నా టైంలో రెండు కోట్లు నిధులు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నా మండల అభివృద్ధి కోసము ప్రతి గ్రామము, ప్రతి పంచాయతీ అభివృద్ధిగా ముందుకు దూసుకెళ్తూ సిమెంట్ రోడ్లు అయితేనేమి, అరువులు అయితేమి, నీటి వసతి అయితేనేమి, ప్రతి పనిలో కూడా నేను సౌ సౌభాగ్యంగా నేను కూడా ముందుండి నడిపించి అభివృద్ధి చేయడం జరుగుతుంది. కాంట్రాక్టులందరికీ కూడా ఒక సూచన చెప్పాము, నాణ్యతగా సీసీ రోడ్లు వేయాలి, అరువులు కట్టాలి, శాశ్వతంగా పరిష్కారానికి ముందుండాలని కూడా కోరుకుంటూ ఉన్నాను.
ఓకే.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.